అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న T D news K N R. Medchal Malkajgiri జిల్లా ప్రధాన కార్యదర్శి చింతల నిర్మలా రెడ్డి గారు మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని బోడుప్పల్ అన్ని బూతుల పోలింగ్ కేంద్రాల్లో పర్యటించి పోలింగ్ సరళిని వీరు పరిశీలించారు. అలాగే ఉప్పల్ సెవెంత్ డివిజన్లోని పోలింగ్ కేంద్రాల పోలింగ్ సరళిని వీరు పరిశీలించడం జరిగింది. ఈ పరంగా వారు మాట్లాడడం జరుగుతుంది. వారి మాటలను విందాం. చూసే ముందు దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి.
అనుకోని
అట్లా అనకు, అట్లా అనకు.
చెప్పండి మేడం, ఎలా ఉంది మేడం స్పందన పబ్లిక్ ఎలా ఉంది?
బాగుందండి. సునీత మహేందర్ రెడ్డి గారు గెలవబోతున్నారు. మంచి స్పందన ఉంది.
ఏం అనకు.
అదేవిధంగా నేను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జనరల్ సెక్రటరీ సో నిర్మలా రెడ్డిని నా ఓటు కూడా సద్వినియోగం చేసుకోవడం జరిగింది.
ప్లీజ్ అట్లా అనకు అన్నా కదా.
పీపుల్ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఎవరైనా కూడా ఓటు హక్కుని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. అధిక మెజార్టీతో మా పట్నం సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపిస్తారని కూడా నేను ఆశిస్తున్నాను.
అట్లా మాట్లాడకు అన్నా కదా. అట్లా అట్లా అనకు మ్యాగీ, నాకు కోపం వస్తుంది అట్లా అనకన్నప్పుడు.
మంచి స్పందన ఉందండి. సో అదేవిధంగా సో ప్రతి బూత్లో కూడా తిరుగుతూ ఉన్నాను.
నేను అట్లా అనకన్నా కదా, అట్లా అనకు.
సో నాకు ప్రధాన కార్యదర్శిని కాబట్టి నాకు రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. సో అన్ని బూతులు కూడా కవర్ చేస్తున్నాము. సో బాగుంది, స్పందన అయితే బాగుంది సార్.
అదే ఆగు.
మంచి మెజారిటీతో వస్తుందని అనుకుంటున్నాం మేము. మేము ఇప్పటికి ఒక రెండు మూడు బూతులు తిరగడం జరిగింది.
ఎందుకు అంతగానం
ఇంకా కూడా ఒక పది పదిహేను బూతులు నేను విజిట్ చేస్తాను. ఎందుకంటే అది నా బాధ్యత, నాకు అధికారులు ఇచ్చినట్టు పై అధికారులు ఇచ్చినటువంటి బాధ్యత కాబట్టి నేను ప్రతి బూత్ని విజిట్ చేస్తూ ఉన్నాను. సో అన్ని చూసుకుంటున్నాము. ఎక్కడ చూసినా మంచి స్పందన కనపడుతుంది. సో అదేవిధంగా మంచి మెజారిటీతో గెలుస్తుందని చెప్పేసి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు మంచి మెజారిటీతో వస్తుందని అనుకుంటున్నామండి. ప్రజల స్పందన బాగుంది సార్. ఎందుకంటే పైన అధికారం మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఏంటంటే మన MP అయినటువంటి పట్నం మహేంద్ర సునీతారెడ్డిని కూడా అధిక మెజారిటీతో గెలిపించి సో మనము పార్లమెంటుకు పంపించగలిగితే మనకు అన్ని రకాల నిధులు మనము తెచ్చుకోగలుగుతామని చెప్పేసి నేను అన్ని చోట్ల చూస్తున్నాను. స్పందన బాగుంది.
ఈసారి చూస్తే ఈసారి ఎంతవరకు అయితే మేడం?
గతసారికి ఈసారికి చాలా డిఫరెంట్ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వము అంతకుముందు ఐదు సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాల పాలన వాళ్ళకు పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్కు ఇచ్చాము. ప్రజలు మార్పు కోరుకున్నారు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు మనకు ఎందుకంటే అధికారం మన కాంగ్రెస్ గవర్నమెంట్కి వచ్చింది కాబట్టి, సో ఇప్పుడు కూడా మన పార్లమెంటు ఏంటంటే పట్నం మహేందర్ సునీతారెడ్డిని గెలిపించుకుంటే పార్లమెంట్లో అన్ని రకాలైనటువంటి నిధులు, నియామకాలు అన్ని విధాలుగా మనకు ఫైట్ చేసి ఖచ్చితంగా మనకు నిధులు తీసుకొస్తుందని మేమంతా భావిస్తున్నాము. అదేవిధంగా ఏంటంటే మనకు మహిళ ఒక మహిళకి ఇచ్చారు ఎంపీ సీటు ఈసారి పట్నం మహేందర్ సునీత మహేందర్ రెడ్డి గారికి. సో కాబట్టి ఎక్కడ చూసినా మహిళలలో మంచి స్పందన వస్తుందండి. మేము ఎవరిని అడిగినా కూడా మేము ఖచ్చితంగా లేడీకి ఇచ్చారు కాబట్టి, ఒక మహిళకి ఇచ్చారు కాబట్టి ఆ మహిళని ఖచ్చితంగా మేము ఏంటంటే మంచి మెజారిటీతో గెలిపిస్తామని ఎక్కడ కూడా చెప్తున్నా, అక్కడ ఎక్కడైనా చెప్తున్నారు సార్. అది
ప్రధానమైన ఆరోపణలు మేడం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని ఇంతవరకు పట్టించుకోలేదు సరిగా అనేది ఉన్నది.
పట్టించుకోలేదు అంటే సార్ ఇది ఒకటి ఉంది.
దాని మీద మీరు స్పంది
కాకపోతే ఏంటంటే కొత్త నాయకులను పై అధికారులు ఏంటంటే ఏ పార్టీ నుంచి అయినా వచ్చినప్పుడు మనం తీసుకోవాలి వద్దు అని అనకూడదు. తర్వాత ఏంటంటే సీనియర్లు అనేవాళ్ళు, కార్యకర్తలు అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా బాధపడుతున్నారు. కానీ ఆఫ్టర్ ఎలక్షన్ల తర్వాత కూర్చోబెట్టి అందరికీ కూడా ఎలాంటి న్యాయం చేయాలనేది కూడా మా అధిష్టానం చూస్తుంది రేవంత్ రెడ్డి అన్న. సో ఇప్పుడు కొద్దిగా ఏంటంటే ఫోర్ మంత్స్ గ్యాపే అసెంబ్లీకి ఎంపీ ఎలక్షన్స్కి. సో కాబట్టి తప్పకుండా జస్టిస్ జరుగుతుందని భావిస్తున్నాను.
నూతన చరిత్రలు మీరు లాభం చేకూరుస్తుందా నష్టం చేకూరుస్తుందా అనుకుంటారు చెప్పండి.
లాభము అని అంటే రాబోయే ప్రభుత్వం ఖచ్చితంగా రాబోయే రోజులలో ఖచ్చితంగా బెనిఫిట్స్ అవుతాయి. ఆరు గ్యారంటీలు ఏదైతే అమలు తీసుకొచ్చి మనం అసెంబ్లీ ఎల అసెంబ్లీ ఎలక్షన్లలో మనము ముందుకు తీసుకెళ్ళి మనము ఇంటింటా ప్రచారం చేశాము. అదేవిధంగా రెండు వందల యూనిట్ల గ్యాస్ కనెక్షన్ చాలా మందికి, కరెంటు చాలా మందికి వస్తుంది. అదేవిధంగా ఏంటంటే ఐదు వందల రూపాయల గ్యాస్ కనెక్షన్ కూడా కొంతమందికి ఇంప్లిమెంట్ అయింది, మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేయాలనేదే మా ఆశయము. అదేవిధంగా బస్ అయితే ఫ్రీగా వస్తుంది. ఆల్రెడీ మహిళలందరికీ ఫ్రీగా సద్వినియోగం చేసుకుంటున్నారు కాబట్టి రాను రాను మునుముందు రోజులలో కూడా ఖచ్చితంగా ఆరు పథకాలని అందరికీ అందేలాగా చేస్తుంది మా గవర్నమెంట్ అని నేను
మేడం ఇంకొకటి, ఇప్పుడు ఎలక్షన్ తర్వాత రైతుకు రుణమాఫీ అనేది ఒకటి ఉంది, అదొకటి చెప్పండి.
ఎలక్షన్ల తర్వాత మేము ఖచ్చితంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ కు అందరూ ఫ్లాగ్ హాస్టింగ్ చేసుకుంటే మా గవర్నమెంట్ ఖచ్చితంగా ఏంటంటే ప్రతి ఒక్కరికి రైతులకి రెండు లక్షల రుణమాఫీ మాత్రం పంద్రా ఆగస్టు నాడు ఖచ్చితంగా జరుగుతుంది. జరగకపోతే మాలాంటి కార్యకర్తలమే మేము తప్పక మేమే బాధ్యత వహిస్తామని కోరుతున్నాం. Thank you.
మీరు చూస్తున్నది టీడీ న్యూస్ కేఎన్ఆర్. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. ఛానల్ అభివృద్ధికి కూడా మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసిన దాన్ని ఒక్కసారి నొక్కండి, ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం.